హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్లకు ఈ సెప్టెంబర్ నెలలో జమ అయ్యేటువంటి పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఆర్థిక భవిష్యత్తు ప్రశ్నార్థకంగా అయితే మారింది. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు డిఏలను ప్రకటిస్తూ ఉంటే తమకు రావాల్సిన బకాయిలు ఏళ్లుగా పేరుకుపోవడంతో వారి ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు తగ్గిపోతుందండి. ప్రభుత్వం మారినా తమ తలరాతలు మారలేదన్న ఆవేదన వారిలో వ్యక్తమవుతుంది. ముఖ్యంగా లక్షల కోట్లలో అప్పులు ఉన్న రాష్ట్ర ఖజానాకు ఈ బకాయిలు చెల్లింపు కత్తి మీద సాములా మారగా ఉద్యోగుల జీవనం మాత్రం అప్పుల ఊబిలో కూరుకుపోతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకి డిఏ ప్రకటించిన ప్రతిసారి కూడా ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ఆశలు చిగురుస్తూ ఉన్నాయి. కానీ ఆ ఆశలు నెరవేరకపోగా బకాయిల జాబితా చాంతాడులాగా పెరిగిపోతూనే ఉంది. ఇక జూలై 1, 2023 నుండి అమలు కావాల్సిన 33.67% డిఏను మాత్రం ఉద్యోగులు ప్రస్తుతం అందుకుంటూ ఉన్నారు. ఇక జనవరి 1, 2023కు సంబంధించి మరో డిఏ అయితే పెరగాల్సి ఉంది. వాటికి సంబంధించిన బకాయిలు కూడా రావాల్సి ఉంది. అదేవిధంగా జనవరి 1, 2024కు సంబంధించి డిఏ కూడా రావడం ఉంది. కేంద్ర ప్రభుత్వం 4% ప్రకటించడంతో మొత్తానికి ఈ డిఏ కాస్త ఉద్యోగ పెన్షన్లకు 37.31%కు పెరగాల్సి ఉంది. కానీ ఆ డిఏను రాష్ట్ర ప్రభుత్వం నేటికి కూడా అధికారికంగా అయితే ప్రకటించడం లేదు. ఇక మొత్తానికి ఉద్యోగ సంఘాల అంచనాల ప్రకారం వివిధ రూపాల్లో ప్రభుత్వ ఉద్యోగులకి సుమారుగా 31,800 కోట్లు బాకాయి అయితే ఉందండి. ఈ భారీ మొత్తంలో ఏ ఏ అంశాలు ఉన్నాయో కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. మొదటగా పిఆర్సీ అరియర్స్ మరియు పాత డిఏ బకాయిలు మొత్తం 18,000 కోట్లండి. 11వ పిఆర్సీకి సంబంధించిన వేతన సవరణ గతంలో చెల్లించని బకాయిలు ఇవి డిఏ బకాయిలు. ఇక కొత్త డిఏ బకాయిలు వచ్చేసి 7,300 కోట్లు. ఇటీవల ప్రకటించిన ఇంకా చెల్లించని ఈ డిఏ పెరుగుదల తాలూకా అరియర్స్ అండి ఇవి. ఇక ఈ జీపీఎఫ్, ఏపీజీఎల్, ఈఎల్స్ ఇతర బిల్లులు వచ్చేసి 2,800 కోట్లు. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్, ఇన్సూరెన్స్, సరెండర్ లీవ్లు, వైద్య బిల్లులు, క్లెయిమ్లు అండి ఇవన్నీ కూడా. ఇక సిపిఎస్, జీపీఎస్ ప్రభుత్వ వాటాగా 3,700 కోట్లు. ముఖ్యంగా ఈ ఉద్యోగుల పెన్షన్ ఖాతాలకు ప్రభుత్వం జమ చేయాల్సిన వాటాలో పేరుకుపోయిన మొత్తం అండి ఇది. ఇక మొత్తం బకాయిలు వచ్చేసి ఈ విధంగా 31,800 కోట్లకు చేరుకున్నాయి. వివిధ కాలాలకు చెందిన డిఏ అరియర్స్ సుమారు 185 నెలలతో పాటు ఇంకా పెండింగ్లో ఉన్న మొత్తం 210 డిఏలు అయితే బకాయిలో ఉన్నాయి. ఈ జాప్యం వల్ల ఒక్కో ఉద్యోగి సగటున లక్షల్లో అయితే నష్టపోతున్నారు. ఇక సీనియర్ ఉద్యోగులు అయితే 4 నుంచి 5 లక్షల పైమాటి అయితే ఉంది. ఇక సర్వీస్లో ఉండగా రావాల్సిన బకాయిలు పదవీ విరమణ తర్వాత కూడా అందకపోవడంతో వారి వృద్ధాప్య జీవితం మరింత కష్టతరంగా మారింది. వారి ఆర్థిక ప్రణాళికలు, కుటుంబ అవసరాలు తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఇక కరోనా కాలంలో కేంద్రం నిలిపివేసిన జనవరి, జూలై, జనవరి 2021 సంబంధించిన 3 డిఏలను ప్రభుత్వం కూడా మాఫీ చేసినట్లే భావిస్తున్నారు. వీటిపై కూడా ఒక స్పష్టత అనేది ఇవ్వాల్సి ఉంది ప్రభుత్వం. ఇక ప్రభుత్వం ముందు ఈ భారీ బకాయిల చెల్లింపు ఒక పెద్ద ఆర్థిక సవాల్గా అయితే నిలిచిందండి. అయినప్పటికీ కూడా ప్రభుత్వ యంత్రాంగంలో నూతన ఉత్తేజం నింపటానికి, ఉద్యోగుల నమ్మకాన్ని తిరిగి చూడటానికి ముఖ్యంగా ఈ సమస్యకు తక్షణ పరిష్కారం కనుగొనాలని అవసరం ఎంతైనా ఉందని ప్రభుత్వం కూడా భావిస్తుంది. ఈ పేరుకుపోయిన బకాయిలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఒక స్పష్టమైన షెడ్యూల్ లో ఈ పద్ధతిగా ఒక వెంటనే చెల్లించడం అంటే ఒక షెడ్యూల్ని ప్రకటించడం అనేది ప్రారంభించాలి. కేంద్రం ప్రకటించిన డిఏ పెంపుదలను రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు అమలు చేసి ఎరియర్స్ను సకాలంలో చెల్లించాలి. ఇక బకాయిల చెల్లింపు ప్రణాళికను ఉద్యోగ సంఘాలతో పంచుకొని ఒక పారదర్శకత పాటించాలి. ఇక భవిష్యత్తులో బకాయిలు పేరుకుపోకుండా ఒక పటిష్టమైన ఆర్థిక క్రమశిక్షణ అయితే ఖచ్చితంగా ఎంతైనా రూపొందించాల్సిన అవసరం ఉందండి. ప్రభుత్వం ఈ విషయంలో సానుకూలంగా స్పందించి త్వరలో జరగబోయేటువంటి ముఖ్యమంత్రి సమావేశంలో ఒక స్పష్టమైన హామీ ఇస్తుందని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ లోకం ఆశగా అయితే ఎదురుచూస్తుంది. ఈ సమస్య పరిష్కారం ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య సత్సంబంధాలను పునరుద్ధరించడమే కాక రాష్ట్ర పరిపాలన కూడా సజావుగా సాగటానికి దోహదపడుతుందండి. ఏపీ ఉద్యోగుల ఆశలు ఈ పేరుకుపోయిన 31,800 కోట్ల బకాయిలు ప్రభుత్వం స్పందన కోసం అయితే ఎదురు చూస్తుంది. మొత్తానికి ఈ సెప్టెంబర్ నెలలో ఈ సమావేశం జరిగి నెలకింత బకాయిలు చొప్పున 5 నుంచి 6 కోట్ల వరకు కూడా ఈ బకాయిలు అనేటివి జమ అయ్యే అవకాశాలు ఉన్నట్టు అధికార వర్గాలు చెబుతున్నాయండి. మొత్తానికి సెప్టెంబర్ నెలలో కూడా 5 నుంచి 6 వేల కోట్ల వరకు కూడా ఈ పెండింగ్ బకాయిలు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. వాటిలో ఏవి జమ అవుతాయా అన్నది విషయానికి వచ్చినట్టయితే ముఖ్యంగా ఈ ఏపీజీఎల్ అయితేనే, జీపీఎఫ్ లోన్లు, ఈఎల్స్ బిల్స్, అదేవిధంగా ఈ డిఏ బకాయిలకు సంబంధించి కూడా కొంతమేర చిన్న చిన్న అమౌంట్లు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే ప్రభుత్వం 3 విడతల్లో జమ చేస్తామన్న బకాయిల్ని ఒక విడత విడుదల చేయడం నెలకు చొప్పున అయితే ప్రభుత్వానికి కూడా ఆర్థిక భారం పడకుండా ఉంటుంది. అటు ఉద్యోగుల సమస్యలు కూడా ఒక కొలిక్కి రానున్నాయి. మొత్తానికి అయితే 5 నుంచి 6 వేల కోట్లు ఈ సెప్టెంబర్ నెలలో ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ బకాయిలకు సంబంధించి జమ కానున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.